Kaira చేతిలో ఉన్న పిజ్జా బాక్స్ని గాలిలోకి విసిరేస్తుంది. ఆ పిజ్జా వెళ్ళి మామయ్య ముఖానికి పాట్మని అతుక్కుంటుంది. కైరా కళ్ళల్లో కోపం తాండవం చేస్తుంది.
ఛీ, ఈ పిజ్జాలు బర్గర్లు తిని నా నాలుకకి తుప్పు పట్టింది. ఇప్పుడు సంక్రాంతి సీజన్, నాకేమో ఆంధ్ర గోదావరి రుచులు కావాలి. నేతి అరిసెలు, బొబ్బట్లు, పూతరేకులు, ఆ మామిడికాయ పప్పు తలుచుకుంటుంటేనే నోరూరిపోతుంది.
అక్కా, అవి దొరకాలంటే మనం గోదావరి జిల్లాలకు వెళ్ళాలి. ఇక్కడ మనకి స్విగ్గీ కూడా రాదు.
అయితే ఇప్పుడే బయలుదేరుతున్నాం. మనకు రిజర్వేషన్ అక్కర్లేదు, టికెట్లు అక్కర్లేదు, ఇంకెందుకు ఆలస్యం? పదండి గోదావరి జిల్లాకి జంప్.
కైరా వాళ్ళు అనుకున్నదే తడవుగా ఫాస్ట్గా దెయ్యాల దీవి నుండి రాజమండ్రి బ్రిడ్జ్ మీదకి ల్యాండ్ అవుతారు. హైవే పక్కన ఒక ఖరీదైన కారు ఆగిపోయి ఉంటుంది. అక్కడ పెళ్లి బట్టల్లో ఉన్న కొత్త పెళ్లి కూతురు, ఒక అమాయకపు పెళ్లి కొడుకు, ఇంకా తన ఫ్యామిలీ అందరూ కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళని దూరంగా గమనించిన హీరా అసలు వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకుందామని మనిషి రూపంలో వాళ్ళ దగ్గరకు వెళ్ళి కాసేపు వాళ్లతో మాట్లాడి విషయం తెలుసుకుని కైరా వాళ్ళ దగ్గరికి వస్తాడు.
అక్కా, జాక్పాట్! వాళ్ళు కొత్త జంట, అత్తగారింట్లో విందు భోజనం వెయిటింగ్ అంట. కారు రిపేర్ అయ్యేలోపు ముహూర్తం దాటిపోతుంది అని ఏడుస్తున్నారు.
విందు భోజనమా? అయితే మనం అక్కడికే వెళ్దాం పదండి. మనకి లాటరీ తగిలిందిరా.
కానీ కైరా గారు వాళ్ళున్నారు కదా.
వాళ్ళని ఎలా పంపించాలో నాకు తెలుసు.
కైరా చిటిక వేయగానే తన చేతి నుండి మ్యాజిక్ పవర్ వస్తుంది. వెంటనే ఆగిపోయిన కార్ స్టార్ట్ అవుతుంది. ఆ పెళ్లి వాళ్ళు కారులోకి ఎక్కి కూర్చుంటారు. వాళ్ళు కార్ ఎక్కగానే ఆ కార్ గాలిలో లేచి చాలా దూరంగా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఎక్కడికో వెళ్తుందిలే కానీ ముందందరూ గెటప్స్ మార్చండి. నేనేమో పెళ్లి కొడుకుని, హీరా నువ్వేమో నాకు నాన్నవి, మావయ్య నువ్వేమో అమ్మవి, బామ్మ నువ్వు బామ్మవే, కమల్ నువ్వేమో పెళ్లి కూతురు.
ఏంటి, నేను ఆడవేషమా? కైరా గారు, ఇది అన్యాయం. నేను మగాణ్ణి. నన్ను పెళ్లి కూతుర్లా మారిస్తే నా పరువేం కావాలి?
రేయ్, అత్తగారింట్లో మర్యాదంతా అల్లుడికే జరుగుతుంది, వడ్డించేది అల్లుడికే. అందుకే నేను అల్లుడినవుతాను. నువ్వేమో పెళ్లి కూతురువైతే పక్కన కూర్చుని నాకు విసనకర్రతో విసిరొచ్చు. తొందరగా మారుతావా, లేదంటే నిన్న కొబ్బరి చెట్టుకి కట్టేయమంటావా?
మరి నన్ను ఎందుకు అమ్మని చేసావు తల్లి? చీర కట్టుకుంటే నా ఎముకలు సందుల్లో నుంచి జారిపోతాయే.
Silence! Transformation start!
Kaira వాళ్ళు పెళ్లికూతురు ఇంటికి ఒక కారులో చేరుకుంటారు. అక్కడ ఒక పెద్ద పెంకుటిల్లు, ఇంటి ముందు ముగ్గులు, మామిడి తోరణాలతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. కైరా గ్యాంగ్ కారు దిగగానే వాళ్ళని స్వాగతిస్తూ డప్పులు వాయిస్తారు.
అల్లుడుగారు వచ్చేశారహో, రండి బాబూ రండి. ప్రయాణం బాగానే ఉందా?
బాలేదండి మావగారు. ప్రయాణంలో బాగా ఆకలి వేసింది. మళ్ళా మధ్యలో ఏదైనా తింటే మా నాన్నగారు ఫీలవుతారు అని మీ అమ్మాయి చెప్పింది. అందుకే ఇక్కడే తిందామని ఆగాను. నాకు చాలా ఆకలిగా ఉంది. భోజనాలు రెడీనా?
అయ్యో రెడీ బాబు, పదండి పదండి. అమ్మాయ్, ఏంటలా మొహం మాడ్చుకున్నావ్? సిగ్గా? రామ్మా లోపలికి.
మామయ్య, ఓవర్ యాక్షన్ చెయ్యకు. మొగుడా అని గట్టిగా అరవకు. ఏవండి అని పిలువు, పరువు పోతుంది. నడువు.
డైనింగ్ హాల్లో ఒక పెద్ద అరిటాకు వేసి ఉంటుంది. కైరా పెళ్లి కొడుకులా ఆ ఆకు ముందు కూర్చుంటుంది. ఆకు చుట్టూ యాభై రకాల వంటకాలు గిన్నెల నిండుగా ఉంటాయి.
ఆహా, ఇది కదా స్వర్గమంటే! అత్తమ్మా, వడ్డించడం మొదలుపెట్టండి.
అన్నీనా? పర్లేదు, అల్లుడుగారికి ఆకలెక్కువనుకుంటా.
అత్తయ్య, మీరందరూ నా ముందుంటే నాకు కాస్త సిగ్గుగా ఉంటుంది. నేనలా తినలేను. మీరందరూ పక్కకి తిరిగితేనే నేను తింటాను.
కైరా తన ముందు ఉన్న భోజనం మొత్తం లొట్టలు వేసుకుంటూ తినడం మొదలుపెడుతుంది. కమలేమో కైరా పక్కనే కూర్చొని కైరా వైపు దీనంగా చూస్తుంటాడు.
ఏమండి, నాకు కూడా ఒక ముక్క పెట్టండి, ఆకలేస్తుంది. పెళ్లి కూతురికి కూడా ఆకలేస్తుంది కదా.
Shut up! పెళ్లి కూతురు సిగ్గుపడాలి గాని తింటానని అడగకూడదు.
అత్తమ్మా, ఇంకా ఏమున్నాయి? ఆ నేతి బొబ్బట్లు ఇంకా రాలేదు, త్వరగా తెండి.
అవునమ్మా, ఆ మడత కాజా ఇంకా రాలేదు. ఆ స్వీట్ షాప్లో అన్ని వెరైటీలు మొత్తం ఇక్కడికే తెప్పించేయండి.
బాబోయ్, వీళ్ళు మనుషుల్లా లేరు, బకాసురుడి బంధువుల్లా ఉన్నారు. వండినవన్నీ అయిపోయాయి.
అల్లుడుగారికి మర్యాదలు తగ్గకూడదు అని పెళ్ళికొడుకు మామగారు ఉరుకులు పరుగుల మీద స్వీట్ షాప్కి వెళ్ళి అడిగినవన్నీ తీసుకుని వస్తాడు. తెచ్చినవన్నీ పెళ్ళికొడుకు వాళ్ళకి వడ్డిస్తారు. మళ్ళీ అందరినీ పక్కకి తిరగమని చెప్పి కైరా తన రూపంలోకి మారి స్వీట్స్ మొత్తం తినేస్తుంది. ఆ తర్వాత వెంటనే మళ్ళీ పెళ్ళికొడుకు వేషంలోకి మారి,
అత్తమ్మా, స్వీట్స్ అయిపోయాయి. ఇప్పుడు హాట్ స్టార్ట్ చేద్దాం. మటన్ బోంగూరుందా? తెండి.
ఆహా, అదే అదే, మా వాడు అంతేనండి, ఎదిగే వయసు కదా, ఇంకా కాస్త వడ్డించండి.
కైరా ఫుల్గా మేసి ఆయాసపడుతూ కూర్చుంటుంది. పొట్ట ఉబ్బిపోయి ఉంటుంది. అప్పుడే పెళ్ళికొడుకు మరదలు ఒక ట్రేలో కాఫీ పట్టుకుని వస్తుంది. పెళ్ళికొడుకుని చూస్తూ చిలిపిగా నవ్వుతూ ఉంటుంది. బావగారు, భోజనం అయింది కదా, ఇదిగోండి మా ఊరి స్పెషల్ ఫిల్టర్ కాఫీ
అక్కా, డౌట్ కొడుతోంది. మరదళ్ళు ఆట పట్టిస్తారు, అందులో ఏమైనా కలిపిందేమో, తాగకు.
ఏముంటుందిరా, మహా అయితే పంచదార ఎక్కువ ఉంటుంది.
ఇటివ్వు మరదలు పిల్ల.
అంటూ ఒక్క గుక్కలోనే కాఫీ మొత్తం తాగేస్తుంది. కైరా కళ్ళు పెద్దవవుతాయి. ముఖం ఎర్రగా మారుతుంది. చెవుల్లోంచి పొగలొస్తుంటాయి. ఆ కాఫీలో పంచదార లేదు, ఎండు కారం ఉంది.
అమ్మో, మంట మంట, నా గొంతులో అగ్నిపర్వతం పేలింది. రేయ్ కమల్, నీళ్ళివ్వరా, స్వీట్లైనా ఇవ్వరా?
<laughs> అయ్యో బావగారు, అదేమో లవ్ కాఫీ, ఘాటుగానే ఉంటుంది. కొత్త పెళ్లి కొడుక్కి ఇలాగే ఇస్తాం.
<laughs> కైరా గారు, ఇందాక నాకు చికెన్ పెట్టలేదుగా, దేవుడున్నాడండి.
రేయ్, నీ పని తర్వాత చూసుకుంటా. ముందు ఆ లడ్డు ఇటు పడే.
కైరా ఏమో మంటతో గంతులు వేస్తుంటే బయట కారు చప్పుడు వినిపిస్తుంది. అసలైన పెళ్లికొడుకు వాళ్ళ ఫ్యామిలీ బట్టలు చిరిగిపోయి ఆకులు అలుముకుని పరుగెత్తుకుంటూ లోపలికి వస్తారు.
మావగారు, మేము వచ్చేసాం. దారిలో ఏవో దయ్యాలు మా కార్ని అడవిలోకి విసిరేశాయి. మమ్మల్ని కాపాడండి.
ఏంటి, నువ్వు అల్లుడివా? మరింతసేపు వండినవన్నీ ఖాళీ చేసిందెవరు?
ఒరేయ్ హీరా, దొరికిపోయాం, పారిపోండి. ఆగు మామయ్యా, దయ్యాలం, మనం పారిపోకూడదు. మనల్ని చూసి వాళ్ళే పారిపోతారు.
హీరా మాటలు అస్సలు వినిపించుకోకుండా అస్థిపంజరం మామయ్య కంగారుగా చీర పైకెత్తి మరీ పరిగెడతాడు. కింద అస్థిపంజరం కాళ్ళు కనిపిస్తాయి.
అమ్మో, అది మనిషి కాదు, దయ్యం. దాని కాళ్ళు చూడు, పుల్లల్లా ఉన్నాయి.
ఓ my ghost! అందరికీ తెలిసిపోయింది. ఎలానో మన పని అయిపోయింది కదా. టైం అయింది ఫ్రెండ్స్, అందరూ వెంటనే ఇక్కడి నుండి జంప్.
హీరా ఒక స్మోక్ బాంబ్ వేస్తాడు. ఇల్లంతా పొగలు కమ్ముకుంటాయి. ఆ పొగల్లోంచి కైరా, కమల్, హీరా, సైరాబామ్మ ఇంకా అస్థిపంజరం మామయ్య గాలిలో ఎగురుతూ పారిపోతారు. కానీ వెళ్తూ వెళ్తూ సైరాబామ్మ టేబుల్ మీద ఉన్న మిగతా అరిసెలు, లడ్డూలు మూట కట్టుకొని మరీ తీసుకెళ్తుంది.
మామగారు, భోజనం అదర్స్. వచ్చే సంక్రాంతికి మళ్ళీ వస్తాం. అప్పుడు పాయసం రెడీగా ఉంచండి. టాటా.
నా ఇల్లు గుల్ల చేశారు కదరా. దయ్యాలు కూడా గోదావరి రుచులకి పడిపోయాయంటే మన వంట గొప్పతనమది.
దెయ్యాల దీవిలో కైరా, హీరా, సైరాబామ్మ దొంగిలించిన స్వీట్స్ అన్నీ తింటూ కూర్చుంటారు. కమలేమో ఇంకా పెళ్లి కూతురు గెటప్లోనే ఏడుస్తూ కూర్చుని ఉంటాడు.
చూసారుగా ఫ్రెండ్స్, మా సంక్రాంతి విందు. మీరు కూడా పండగ బాగా ఎంజాయ్ చేశారుగా. ఈ వీడియోకి లైక్ కొట్టండి, లేదంటే మా కమల్ని పెళ్లి కూతురు గెటప్లోనే మీ ఇంటికి పంపించేస్తా.
వద్దు బాబోయ్, ఈ చీర త్వరగా విప్పండ్రా బాబు, పినీసులన్నీ ఎక్కడెక్కడో గుచ్చుకుంటున్నాయి.